హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్ ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది, అందరికీ కూడా వర్క్ అవుతుంది అనుకుంటున్నాను. చలికాలం స్టార్ట్ అయిపోయింది అంటే ఫుడ్ అనేది మనం ఎంత వేడిగా చేసినా చేసిన వెంటనే చల్లబడిపోతుంది. చాలామంది ఆఫీసెస్కి అయితే ఫుడ్ తీసుకెళ్తూ ఉంటారు కదా, హాట్ బాక్స్లో పెట్టిన కొన్నిసార్లు ఒక 1-2 అవర్స్ మాత్రమే ఫుడ్ వేడిగా ఉంటుంది, తర్వాత చల్లగా అయిపోతుంది. మనకి అలా ఫుడ్ అనేది ఒక 5 to 6 hours వేడిగా ఉండాలి అంటే మనం హాట్ బాక్స్లో ఫుడ్ ఐటెం పెట్టడానికి ముందు కొంచెం హాట్ వాటర్ వేసి అందులో ఒక 10 మినిట్స్ ఉంచి తర్వాత తీసేసి టిష్యూ పేపర్తో కానీ న్యూస్ లేదు అంటే కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసి ఫుడ్ కనుక పెట్టాము అనుకుంటే మినిమం 5 to 6 hours వరకు వేడి తగ్గకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా ఫ్రూట్స్ తినే అలవాటు ఉంటుంది. మనం ఫ్రూట్స్ అనేది బయట నుండి తీసుకొచ్చిన తర్వాత చాలామంది నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసి తింటూ ఉంటారు. మెయిన్గా యాపిల్స్ పైన వాళ్ళు ఏంటంటే మైనం పూస్తూ ఉంటారు. మైనం ఎందుకంటే యాపిల్స్ మంచిగా కనిపిస్తాయి, అలాగే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి కెమికల్స్ అలాంటివి అయితే వాడుతూ ఉంటారు. సో ఎప్పుడైనా బయట నుండి తీసుకొచ్చిన తర్వాత ఇలా కొంచెం గోరువెచ్చని వాటర్లో కొంచెం సాల్ట్, వంట సోడా వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకొని ఫ్రూట్స్ అన్నీ అందులో వేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలి. 10 మినిట్స్ తర్వాత గట్టిగా రబ్ చేసి నార్మల్ వాటర్తో క్లీన్ చేసి కనుక ఫ్రూట్స్ తిన్నాము అనుకోండి, మనకి కానీ పిల్లలకి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు, అలాగే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేది కూడా రాకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం రోజు బియ్యం కడిగిన నీళ్ళు వేస్ట్ అని సింక్లో పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా ఆ వాటర్ని కూడా మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, లైక్ కరివేపాకు చెట్లు కానీ తులసి చెట్లు కానీ కొన్ని కొన్ని చెట్లు అయితే పెంచుకుంటూ ఉంటాం కదా. మెయిన్గా కరివేపాకు చెట్టుకి ఈ వాటర్ పోసాము అనుకోండి, బియ్యం కడిగిన నీళ్ళలో కొంచెం సాల్ట్, ఒకవేళ పసుపు, సాల్ట్ స్కిప్ చేసేయండి, సారీ సాల్ట్ కాదు కొంచెం పసుపు, అలాగే ఒకవేళ అవైలబుల్గా ఉంటే కాఫీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఈ రెండింటిని మిక్స్ చేసేసి మనం మొక్కలకి కనుక ఈ వాటర్ని కనుక వేసాము అనుకోండి, మొక్కలు అనేది చాలా మంచిగా ఎదుగుతాయి. ఇండోర్ ప్లాంట్స్ అనేది చీడ పురుగు పట్టకుండా ఉంటాయి, ఎలాంటి పెస్టిసైడ్స్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. నెక్స్ట్ టైపు, చాలామందికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇన్స్టెంట్గా చేసి కర్రీస్లో వేయడమే ఇష్టపడతారు, ఎందుకంటే ఆ ఘాటు స్మెల్ అనేది పోకుండా ఉంటుంది కాబట్టి. సో మనం ఇలా 2-3 వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం అల్లం ముక్క తీసుకొని మిక్సీకి అయితే వేయలేము కదా ప్రతిసారి. ఇలా మంచిగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా మనకి పీలర్ ఉంటుంది కదా, పీలర్తో ఇలా చిన్నగా కనుక తురుముకున్నాము అనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ప్రతిసారి రోలు రోకలు పెట్టి దంచాల్సిన పని లేకుండా, ఈవెన్ చిన్న చిన్న రోళ్ళు అయితే ఉంటాయి కదా, సో అది కూడా దంచాల్సిన పని లేకుండా ఇలా జస్ట్గా కనుక పీల్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచిగా మెత్తగానైతే పీల్ అయిపోతుంది. మనం రోట్లో దంచాలంటే మినిమం ఒక 2-3 మినిట్స్ టైం అయితే పడుతుంది కదా. ఇలా చిన్నగా కనుక పీల్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఇన్స్టెంట్గా అయిపోతుంది, మనకి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది, ఆ ఘాట్ అనేది కూడా తగ్గకుండా ఉంటుంది. చాలామంది ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ అయితే అందరి ఇళ్ళలో కూడా కామన్గా వాడుతూ ఉంటాము. ఇవి కొన్ని డేస్ వాడిన తర్వాత ఒక రకమైన స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ పోవాలి అంటే మనం పౌడర్ వేసి, లిక్విడ్ వేసి అన్ని రకాలుగా క్లీన్ చేస్తూ ఉంటాము. దాది ఏది పని లేకుండా, ఏది అవసరం లేకుండా ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోండి. రా సాల్ట్ ఉంటుంది కదా, లైక్ దొడ్డుప్పు, అలాగే ఒక చిన్న నిమ్మ చెక్క రసం తీసేసినా పర్లేదు, ఉన్నా పర్లేదు. అలాగే కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని బాటిల్ని బాగా షేక్ చేయాలి. రా సాల్ట్ అనేది కొంచెం గరుకుగా లావుగా ఉంటుంది కాబట్టి అడుగున ఉండే డస్ట్ అలాంటిది ఏదైనా ఉన్నా సరే ఆ సాల్ట్ అనేది ఈజీగా బయటకు అనేది తీసేస్తుంది. తర్వాత నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసి కనుక వాడుకున్నాము అనుకోండి, బాటిల్ నుండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. ఎవ్రీ 15-20 డేస్కి ఒకసారి తప్పకుండా ఈ విధంగానైతే క్లీన్ చేసుకున్నారనుకోండి, వాటర్ బాటిల్స్ అయితే చాలా నీట్గా ఉంటాయి, ఎలాంటి స్మెల్ అయితే కూడా రాకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే మనం వాడుతూ ఉంటాము. కొంతమంది ఏంటంటే స్టోన్ స్టిక్కర్స్ కానీ, లేదు అంటే కొంచెం పార్టీవేర్ స్టిక్కర్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి అయితే వాడుతుంటారు. మెయిన్గా స్టోన్ స్టిక్కర్స్ కానీ పార్టీవేర్ స్టిక్కర్స్ కానీ వాటికి ఏంటంటే పెట్టుకున్నప్పుడు కొంతమందికి ఆ ప్లేస్లో ఇచ్చింగ్ అనేది వస్తుంది, కొంతమందికి అసలు ఏ స్టిక్కర్ పెట్టుకున్నా పడదు. సో అలా పెట్టుకున్నప్పుడు పడని వాళ్ళు ఏంటి అంటే మనము ఇంట్లో యూస్ చేసే బాడీ లోషన్ కానీ ఏదైనా మనకు యూస్ చేసే క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ అనేది అప్లై చేసేసి దానిపైన కనుక మనం స్టిక్కర్ పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి ఇచ్చింగ్ అనేది రాదు. చాలామందికి కొంతమందికి స్టిక్కర్ పడని వాళ్ళు పెట్టుకున్న ప్లేస్లో మొత్తం కూడా రెడ్గా అయిపోతుంది. ఇలా మనం క్రీమ్ అనేది అప్లై చేసి పెట్టడం వల్ల మనకి రెడ్గా అవ్వదు, మనకి స్కిన్ కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా సిలిండర్ని అయితే వాడుతూ ఉంటాము. మనం ఇలా సిలిండర్ని డైరెక్ట్గా ఫ్లోర్ మీద కనుక పెట్టాము అనుకోండి, ఆ ఫ్లోర్ పైన అన్ని మరకలు, తుప్పు మరకలు అయితే పడుతూ ఉంటాయి. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా ఎన్నిసార్లు క్లీన్ చేసినా ఆ మరకలు అయితే పోవు. ఇలా అసలు మరకలే పడకుండా ఉండాలి అంటే మనం సిలిండర్ పెట్టడానికి ముందు మనం యూస్ చేసే సోప్, బాడీ సోప్ ఉంటుంది కదా, బాత్ సోపు, ఆ సోప్ అప్లై చేసేసి మనం ఫ్లోర్ మీద కనుక పెట్టాము అనుకోండి, ఫ్లోర్ పైన ఎలాంటి మరకలు అయితే పడకుండా ఉంటాయి. ఈవెన్ సిలిండర్ మనం ఏ ప్లేస్లో పెట్టినా సరే ఇలా అప్లై చేసి పెట్టడం వల్ల మరకలు అయితే పడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ స్టెప్, చాలామందికి రెగ్యులర్గా బనానా తినే అలవాటు ఉంటుంది. ఈ బనానా అనేది మనం తెచ్చుకున్న తర్వాత 2-3 డేస్లోనే పండ్లు పండిపోతూ ఉంటాయి. మనం హాఫ్ డజన్ డజన్ తెచ్చుకున్నాము అనుకోండి, పండ్లు పండిపోతే తొందరగా కుళ్ళిపోతాయి. మనకి అలా పండ్లు అనేది తొందరగా పండకుండా ఉండాలి అంటే ఇలా తొడిమే ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత మనకి తొడిమే భాగంలో ఇలా సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ సిల్వర్ ఫాయిల్ కవర్తోనైతే ఇలా మంచిగా క్లోజ్ చేసుకోవాలి. మెయిన్గా ఈ తొడిమె భాగంలో గాలి తగలడం వల్ల అరటి పళ్ళు అనేది తొందరగా పండ్లు అనేది పండుతూ ఉంటాయి. సో అందుకనేసి తొడిమ భాగం కవర్ అయ్యేలాగా ఇలా క్లోజ్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, అరటి పళ్ళు అనేది మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే తొందరగా పండు అయితే పండకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల 1 వీక్ 10 డేస్ అయినా సరే మనం తినడానికి వీలుగా మంచిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా కర్రీస్లోనైతే ఇలా వెల్లుల్లినైతే వేసుకుంటూ ఉంటారు. మనం ఎక్కువ క్వాంటిటీ వెల్లుల్లి తెచ్చుకున్నాము అనుకోండి, అవి కొన్నిసార్లు పురుగైతే పడతాయి, కొన్నిసార్లు కుళ్ళిపోతూ ఉంటాయి. సో మనకు అలా కుళ్ళిపోకుండా ఉండడానికి చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. కొంతమందికి ఫ్రిడ్జ్లో పెట్టడం అయితే నచ్చదు. అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది.
ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో కొంచెం బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ ఉంటుంది కదా, ఆ పిండిని అందులో వేసేసి తర్వాత ఆ వెల్లుల్లిని అందులో వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి 1 or 2 months ఉన్నా సరే వెల్లుల్లి అయితే పాడవకుండా ఉంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీ వెల్లుల్లి తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి పాడైపోతాయి, చచ్చిపోతాయి అన్న టెన్షన్ అయితే ఉండదు. ఇలా వేసేసి పైనుండి కూడా కొంచెం పిండిని అనేది చల్లుకోవాలి. మనం పొట్టు తీసేటప్పుడు ఎలాగో తీసే చేసుకుంటాం కాబట్టి పిండి అనేది కూడా ఏం రాకుండా ఉంటుంది. ఇలా క్లోజ్గా మూత పెట్టేసాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు వెల్లుల్లి అయితే పాడవకుండానైతే ఉంటాయి. అలాగే అల్లంని కూడా ఎలా స్టోర్ చేసుకోవాలి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేశాను, ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ స్టెప్, ఇలాంటి వుడెన్ ఐటమ్స్ అయితే అందరి ఇళ్ళలో కూడా వాడతాం. మెయిన్గా చపాతీ చేయడానికి కానీ చపాతీ కర్ర వాడతాము. అలాగే చపాతీ తిప్పడానికి ఇలా చపాతీ స్టిక్ని అయితే వాడుతూ ఉంటాము. ఈ రెండింటి ఏంటి అంటే మనం వాష్ చేస్తూ పక్కన పెడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా వాష్ చేయడం వల్ల అందులోకి వాటర్ అనేది పోయి అవి తొందరగా విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో అలా విరిగిపోకుండా ఎక్కువ డేస్ లైఫ్ రావాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది వాటికి అప్లై చేసి ఒక 10 to 15 minutes ఎండలో ఆరబెట్టాలి. తర్వాత మనం ఇంట్లో తెచ్చి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, అవి విరిగిపోతాయన్న టెన్షన్ అయితే ఉండదు. అలాగే మనకి వాటర్లో తడిచినా కూడా అవి డ్యామేజ్ అవుతాయనే టెన్షన్ అయితే ఉండదు. మెయిన్గా అందులో ఆయిల్ ఏదైతే ఉంటుంది కదా, ఆయిల్ మొత్తం కూడా పీల్చుకునేంతసేపు ఎండలోనే ఉంచాలి. మేము ఒక 10 to 15 minutes పెట్టేస్తే సరిపోతుంది. ఎందుకంటే వుడెన్ ఐటమ్స్ అనేది ఆయిల్ని తొందరగా అబ్జార్బ్ చేస్తాయి కాబట్టి ఈ ఆయిల్ అనేది అబ్జార్బ్ చేయడం వల్ల విరిగిపోకుండా చెక్క అనేది చాలా గట్టి పడుతుంది. సో ఇలా చేయడం వల్ల మనకి వుడెన్ ఐటమ్స్ అనేది గట్టి పడతాయి. మనకి కింద పడ్డా సరే, ఎక్కువ సార్లు కడిగినా సరే, వాష్ చేసినా సరే పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు నిమ్మరసం అనేది ఏదో కర్రీలోకి కావాలి అయితే తీస్తూ ఉంటాం కదా, ఇలా నిమ్మరసం అనేది 2 పీసెస్ కట్ చేసి చేస్తూ ఉంటాము. సో మనం ఇలా 2 పీసెస్ కట్ చేసి డైరెక్ట్గా ఇలా కనుక నిమ్మరసం తీసాము అనుకోండి, ఓన్లీ కొంచెం క్వాంటిటీ నిమ్మరసం మాత్రమే వస్తుంది. నేను వీడియోలో చూపించినట్టుగా కనుక ట్రై చేశారు అనుకోండి, మనకి ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ నిమ్మరసం అయితే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 2 పీసెస్ లాగా కట్ చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పైనుండి నిమ్మరసం అంతా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉంటుంది కదా, దాన్ని ఇలా రివర్స్ చేయించుకోవాలి. అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా రివర్స్ చేసేసి గట్టిగా కనుక ప్రెస్ చేసాము అనుకోండి, అందులో ఉండే రిమైనింగ్ నిమ్మరసం అనేది కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి చుక్క నిమ్మరసం అనేది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకి ఎంత చిన్న నిమ్మకాయలోనూ ఉన్న రసమైనా సరే ఈజీగా లాస్ట్ డ్రాప్ వరకు బయటకైతే వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల నిమ్మకాయలో ఉండే రసం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడైనా నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కొంతమంది సగం కట్ చేస్తారు, సగం రసం అయితే తీస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. సో టిప్, ఈ టిప్ అయితే అందరికీ వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మనకి ఇంట్లో వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్స్ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి బాటిల్స్ పడేసినా సరే క్యాప్స్ అయితే ఉంచుకోండి, వాటిని అయితే చాలా విధాలుగా రీయూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 3 విధాలుగా చూపిస్తున్నాను, ఇంకా ఎలా రీయూజ్ చేసుకోవాలి అనే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నేనైతే 2 in 1 plaster తీసేసుకొని ఇలానైతే స్టిక్ చేసుకుంటున్నాను. మనకి ఎన్ని క్యాప్స్ కావాలో అన్ని క్యాప్స్ అయితే తీసుకోవచ్చు. మనకి కిచెన్లో ఎంటీ వాల్ అయితే ఉంటుంది కదా, మన గ్యాస్ స్టవ్ వెనకాల, అక్కడ మనకి 2 క్యాప్స్ అయితే స్టిక్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి లైటర్ ఉంటుంది కదా, లైటర్ని దీనిపైన ఫిక్స్ చేయడానికి ఇలా 2 క్యాప్స్ అయితే ఫిక్స్ చేసేసి ఇలా లైటర్ని కనుక పెట్టాము అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది, ఎక్కడ కూడా పడిపోకుండా ఉంటుంది, మనకి ఈజీగా కూడా దొరుకుతుంది. మనకి ఇంట్లో రైస్ కుక్కర్ కానీ మిక్సీకి కానీ ఇలా ఫ్లక్స్ ఉంటాయి కదా, కింద పెడితే వాటర్ పడుతూ ఉంటాయి, ఇలా మంచిగానైతే హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు మేకులు కొట్టాల్సిన పని లేకుండా ఇలా హ్యాంగ్ చేసి ఐడి కార్డ్స్ కానీ చార్జర్స్ కానీ అన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేసి తప్పకుండా.